నమస్కారం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రియాంక గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ వజ్రపతి, ఇద్దరు సద్దాం హుస్సేన్లు లాంటి మోడీ గారు, అమిత్ షా గారు, ప్రతిపక్షం ఉండకూడదు. మరి ఈ దేశానికి, భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీని వీళ్ళు లేకుండా చేస్తారా? ఈ దేశానికి రాజ్యాంగాన్ని నిర్మించిన కాంగ్రెస్ పార్టీని లేకుండా చేస్తారా? ఈ దేశానికి మొన్న కరువు ఏదైతే కరోనా వచ్చిందో ఆ రోజు 1,00,000 మందికి ఉపాధి హామీ పథకం ఇచ్చారంటే దాని సృష్టికర్త ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? మరి ఆర్టీఐ యాక్ట్ తీసుకొచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? మరి మన విశాఖపట్నం తీసుకుంటే ఇక్కడ కట్టిన కంపెనీస్ ఎవరివి? మన ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే నాగార్జున సాగర్ ఎవరు కట్టారు? భారతదేశానికి హిరాకుడ్, బాక్రా నంగల్ ఇట్లాంటి అద్భుతమైన ప్రాజెక్టులు ఎవరు కట్టారు? ఆఖరికి ఒక రైల్వే జోన్ ఇవ్వలేకపోయావే ఈ 10 ఏళ్ల కాలంలో. ఆఖరికి ఒక పోలవరం ప్రాజెక్టును కట్టలేకపోయావే ఈ 10 ఏళ్ల కాలంలో. ఒక కంపెనీని, కొత్త కంపెనీని కట్టలేకపోయావే భారతదేశంలో. మరి ఈరోజు వచ్చి కాంగ్రెస్ పార్టీ వేసుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారు, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తారు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే ఎక్కువగా అణగదొక్కాలని చూస్తే న్యూటన్స్ థర్డ్ లా తెలుసుగా, ఎంత వేగరం కొడితే అంత వేగరం వెనక్కి వస్తుంది. దాన్ని గుర్తుపెట్టుకోండి. ఎక్కువగా బీజేపీ వాళ్ళు హిందుతత్వాన్ని చేసి అయోధ్యలో రామాలయం కట్టానని మాట్లాడడం కాదు, రామతీర్థంలో రాముడు తల ఎవరు నరికేశారో చెప్పండి మీరు. మీకున్న ఎన్నో ఉన్నాయి, మీకు సిబిఐ ఉంది, మరి పక్క దేశాల్లో కూడా పాకిస్తాన్ వెళ్ళి కూడా అక్కడ టెర్రరిస్టులు చంపి వచ్చేస్తారు కదా మీరు. మరి ఇండియాలో ఉండేదే కదా ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో ఉందే కదా రామతీర్థం. రామతీర్థంలో రాముడు తల నరికేస్తే ఎందుకు కనిపెట్టలేకపోయారు? ఎవడ నరికేసింది? దాన్ని కనిపెట్టి ప్రజలకు చెప్పి అప్పుడు ఎన్నికలకు వెళ్ళండి. అయోధ్యలో రామాలయం కట్టింది కాదు, అయోధ్యలో నువ్వు రామాలయం ఎలా కట్టావు? పునాదులు లేకపోతే ఎక్కడి నుంచి వస్తుంది నీకు? ఆ రామాలయం కట్టిన గొప్పలు ఎవరు? రామాలయం ఎలా కట్టారు? ఆ రోజున పివి నరసింహారావు తెలుగు బిడ్డ ప్రధానమంత్రి ఉండబట్టే కదా దానికోసం రథయాత్ర చేశారో. అద్వానీ గారు ఎక్కడున్నారు? మరి వాళ్ళ ఆశయాలు ఎక్కడున్నాయి? అక్కడ ఉండే వాజ్పేయి గారు పరిపాలన చేశారు 5 సంవత్సరాలు, ఎంతో చక్కగా చేశారు. ఆ పరిపాలన ఇప్పుడు ఎక్కడుంది? ఏంటి దుర్మార్గం? మీ దుర్మార్గాలు చూస్తూ ఊరుకోరు ప్రజలు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రెడీ.